శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. మిరియాలతో రహస్యంగా ఏ ఒక్క పని చేస్తే ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే. మిరియాలతో రహస్యంగా ఏ ఒక్క పని చేస్తే మీ మాట వింటారు అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఎవ్వరూ చూడకుండా మిరియాలతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీ కోరికలు తీరిపోతాయి. మీరు అనుకున్నవారు, మీరు కోరుకున్నవారు మీ సొంతం అవుతారు. ఎటువంటి యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు లేకుండానే ఒక్క చిన్న పని చేస్తే అది కూడా ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేస్తే చాలు. ఈ మిరియాల పరిహారం చక్కగా మనకి ఉపయోగపడుతుంది. మిరియాలతోటి ఎంత ఆరోగ్యానికి మంచి ఉందో అంతే చెడు కూడా ఉంటుంది. ముఖ్యంగా మిరియాలు నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేసే పరిహారాలు ఏదైనా కూడా చక్కగా ఫలితాలనిస్తాయని తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పడం జరిగింది. అయితే మీరు నల్ల మిరియాలు మాత్రమే తీసుకోవాలి. ఈ నల్ల మిరియాలతో మాత్రమే పరిహారం చేయాలి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఆడవారైతే నెలసరి సమస్య ఉండకూడదు. మగవారు అయితే కనుక మీరు మద్యపానం కాని మాంసం కాని తీసుకోలేని రోజునే ఈ పరిహారాన్ని చేయాలి. భార్యాభర్తలు అన్యోన్యముగా ఉండటం కోసం భార్యాభర్తలు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రేమించుకునేవారు ప్రియుడు, ప్రియురాలు వీరు ఒకరినొకరు విడిచిపెట్టకుండా ఉండాలి అనుకునేవారు చేసుకోవచ్చు. కాని ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రుల మీద మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఈ ప్రయోగాన్ని చేయడం ద్వారా మీకు చక్కగా వారు వశమవుతారు అనేటటువంటి ఆలోచన ఉంటుంది. అదేవిధంగా అది జరుగుతుంది కూడా. కాబట్టి దీన్ని తీసుకెళ్లి తల్లిదండ్రుల మీద కొందరు ప్రయోగిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. చాలా చాలా తప్పు, మహాపాపం కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రుల మీద మాత్రం ఇది చేయకండి. అదేవిధంగా ఇది 2 సార్లు చేస్తే చాలు, ఫలితం చక్కగా మీ సొంతం అవుతుంది. అంతేకాకుండా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది కేవలము అమావాస్య, పౌర్ణమి, ఆదివారము అలాగే అష్టమినాడు చెయ్యాలి. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు ఖచ్చితంగా చేసేటప్పుడు మనం రాత్రి వేళలో మాత్రమే ఈ ప్రయోగాలను చెయ్యాలి. ఆ సమయంలో చేయడం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే అమావాస్య రోజు ఖచ్చితంగా క్షణంలో మీకు చక్కగా ఫలితం వస్తుంది. ఇది యోగ ప్రక్రియ, యోగాకి సంబంధించినటువంటి ప్రక్రియ. ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ ప్రక్రియ చేసేటప్పుడు మనసు దీనిపైన నిమగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలు అస్సలు మనసులో రానివ్వకూడదు. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయకండి. మీకు ఫలితం కూడా రాదు. దీన్ని పూర్తిగా నమ్మేవాళ్లు మాత్రమే ఇది చేయాలి. మీరు కోరుకున్నటువంటిది ఏదైనా కూడా తప్పకుండా నెరవేరేటువంటి తంత్రం ఇది. ఎందుకంటే ఖచ్చితంగా మనం నమ్మకంతో చేస్తాం.
కాబట్టి ఫలితం తప్పక దొరుకుతుంది. అంతేకాకుండా మీరు ఫలితం తప్పక కావాలి అనుకుంటే రెండుసార్లు తప్పకుండా చేయండి. చాలా వరకు మంచి ఫలితం వస్తుంది. ఇలా చేయాలి అంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తి, అవతల వ్యక్తి మగ అయిన లేక ఆడ అయిన, అంటే స్త్రీ పురుషులు ఎవరైనా సరే చేసేటటువంటి జెండర్ ఎవరైనా వాళ్ల అప్పనెంట్ జెండర్ ఎవరైతే ఉంటారో వారు ఎటువైపు ఉండాలన్నా మీతోనే, అంటే మీరే ప్రపంచంగా మీరు ఎలా మలచుకోవాలని అనుకుంటున్నారో ఆ విధంగా ఆలోచించి మీరు 2 లేదా 3 మిరియాలు తీసుకొని ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఎలా మీకు అనుకూలంగా మారాలి అని మీరు అనుకుంటున్నారో, మీవైపుకు ఎలా చెప్పినట్టు వినాలి అని అనుకుంటున్నారో, మీవైపుకు ఎలా తిప్పుకోవాలి అనుకుంటున్నారో మీరు మిరియాలను చేతిలో పెట్టుకొని చక్కగా ధ్యానం చేయండి. ఎలా అయితే వాళ్లు మీతో ఉండాలనుకుంటున్నారో అలా ధ్యానం చేసిన తర్వాత ఈ మిరియాలను నానపెట్టి వాటిని సూదికి గుచ్చండి. ఆ తర్వాత వీటిని మీరు చక్కగా కాల్చేసేయండి. మీకు వాటిని నీళ్లల్లో నానబెట్టిన తర్వాత అవి కాలవు కదా అనే అనుమానం వస్తుంది. కాని అవి చక్కగా కాలిపోతాయి. ఒకవేళ నీళ్లల్లో నానబెట్టమనుకుంటే కనుక మీరు డైరెక్టుగా కాల్చేసుకోవచ్చు. ఎలా అంటే 3 మిరియాలను కూడా చక్కగా ఒక పేపర్ మీద వేసుకుని కాల్చేసుకోవచ్చు. అమ్మాయి మా మాట వినాలి లేదా అబ్బాయి మా మాట వినాలి అని మనసులో మీ కోరిక చెప్పుకుని 3 మిరియాలను మీరు కాల్చేసేయండి. ఇక ఇలా కాల్చిన తర్వాత బూడిద అనేది వస్తుంది కదా, ఆ బూడిద తీసుకెళ్లి మీరు చెట్ల మొదల్లో వేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో అలా వేయకూడదు. ఏదైనా సింక్లో కానీ లేదా పారెనీళ్లలో కానీ వేసేసి నీళ్లు పోసేసియండి. నీరు తప్పకుండా పోయాలి. నీరు పోస్తే అది అక్కడ ఆగదు. కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. మొదటి ఆదివారం చేశాక ఫలితం రాకపోతే మరలా రెండో ఆదివారం చేయండి. అలా చేయడం వల్ల మీకు తప్పకుండా ఫలితం దక్కుతుంది. ఎవరిపైనా చేయొచ్చు. ఒకవేళ భర్త భార్య తన మాట వినకపోయినా, భార్య భర్త మాట వినకపోయినా ఇలాంటి పరిహారాలు మంచుకోసం చేసుకుంటే మీకు ఏమీ కాదు. కాని చెడు కోసం మాత్రం అసలు చేయకూడదు. మిరియాలతో ఇలా చేస్తే మీ కష్టాలన్నీ మాయం. పరిహారశాస్త్రంలోనే శక్తివంతమైన దీపం ఈ మిరియాల దీపం. ఎవరింట్లో అయితే ఈ మిరియాల దీపం వెలిగిస్తారో వాళ్ల ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు. ఎలాంటి దిష్టి, శత్రుబాధలు ఉండవు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అనేక మార్గాల్లో డబ్బులు వస్తూ ఉంటాయి. వృధా ఖర్చులు తగ్గింపు చేసుకోవచ్చు. జనాకర్షణ పెంపొందింపచేసుకోవచ్చు. అంతటి శక్తి మిరియాల దీపానికి ఉంది. మిరియాల దీపం ఎలా వెలిగించాలంటే, శనివారం రోజు సూర్యాస్తమయం సమయంలో ఒక మట్టి ప్రమిద తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచండి. ఈ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోయండి. పోసిన తర్వాత 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో 9 నల్ల మిరియాలు వేయండి. అప్పుడది మిరియాల దీపం అవుతుంది. ఆవనూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఆ దీపంలో 9 నల్ల మిరియాలు వేస్తే దాన్ని ఈ మిరియాల దీపం అంటారు. ఇలా శనివారం సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఏం చేయాలంటే, దీపం మీ చేతిలో పట్టుకోవాలి. ఇష్టదేవతను మనసులో స్మరించుకుంటూ మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో దీపం పట్టుకొని తిరగాలి.
తిరిగేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకుంటూ అన్ని గదుల్లో తిరగండి. అలా ఆ దీపం పట్టుకుని తిరిగేటప్పుడు మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం ఆ దీపం లాక్కుంటుంది. మీ ఇంటికి ఎవరైనా ఏడుపులు ఉన్నా ఆ దీపం లాక్కుంటుంది. ధనపరంగా నెగటివ్ ఎనర్జీ ఉన్నా అది పోయి ధన ఆదాయం పెరిగే విధంగా ఆ దీపం చేస్తుంది. అలా అన్ని గదుల్లో ఇష్టదేవతను స్మరించుకుంటూ దీపం పట్టుకుని తిరిగిన తర్వాత చివరగా ఇంట్లో ఏదో ఒక మూల ఆ దీపం పెట్టేసేయండి. శనివారం దీపం కొండెక్కిన తర్వాత మర్నాడు ఆదివారం స్నానం చేసి ఆ దీపంలో ఉన్నటువంటి కొండెక్కిన దీపంలో ఉన్న 9 నల్లమిరియాలు తీసుకొని ఆ 9 నల్లమిరియాలుని ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి, లేదా ఒక పళ్ళెంలో కర్పూర వెలిగించి ఆ వెలిగే కర్పూరంలో వేసి కాల్చేసేయండి. ఇలా శక్తివంతమైన మిరియాల దీపం పరిహారం చేస్తే మీకు జీవితంలో తిరుగుండదు. విపరీతంగా అన్ని రకాలుగా ధన ఆకర్షణ పెరుగుతుంది. ఎదుటివాళ్ల ఏడుపులు తగ్గిపోతాయి. అలాగే మిరియాలకి సంబంధించి ఇంకొక పరిహారం కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. అసలు ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాస్లో నీళ్లు తీసుకుని నీళ్లలో 8 నల్ల మిరియాలు వేయాలి. ఉదయం నిద్రలేవగానే మొట్టమొదట మీరు కళ్ళు తెరిచి ఆ నల్ల మిరియాలు వేసిన గ్లాస్లో ఉన్న నీళ్లలో మీ ప్రతిబింబం చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాతే మీరు మీ కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఆ గ్లాస్లో ఉన్న నీళ్లు ఎక్కడైనా మొక్కలుకి వేసేయండి. ఆ గ్లాస్లో ఉన్నటువంటి 8 నల్లమిరియాలు తీసుకుని ఒక ప్రమిదలో పెట్టి కర్పూరం ఉంచి వాటిని వెలిగించి కాల్చేసేయండి. ఇలా 41 రోజులు చేస్తే 42వ రోజు నుంచి మీకు తిరుగుండదు. అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ప్రతి పనుల్లో ఉత్సాహం ఉంటుంది. ఏ పని ప్రారంభించినా అందులో విఘ్నాలు అనేవి ఉండవు. కార్యసిద్ధి అనేది ఏర్పడుతుంది. కాబట్టి రోజు రాత్రిపూట గ్లాసులో నీళ్లు తీసుకోండి. 8 నల్ల మిరియాలు వేయండి. తల దగ్గర పెట్టుకుని నిద్రపోండి. ఉదయం నిద్రలేవగానే మీ ప్రతిబింబం వాటిలో చూడండి. స్నానం చేసి ఆ నీళ్లు మొక్కలు పోసి మిరియాలు కాల్చేసేయండి. ఈ విధివిధానం 41 రోజులు చేసి చూడండి. తిరుగులేని అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇలా రోజు గ్లాస్లో నీళ్లు తీసుకుని మిరియాలు వేయడం వీలు కానివాళ్లు ఎవరైనా సరే ఇంకొక చిన్న పరిహారం ఉంది. అదేంటంటే 21 నల్ల మిరియాలు తీసుకుని ఒక పొట్లంలో కట్టి దిండు కింద పెట్టుకుని నిద్రపోండి. 21 రోజులపాటు అలా ఉంచేయండి. 21 రోజులు ఆ పొట్లం మీ దిండి కింద ఉండాలి. 21 రోజులు పూర్తయిన తర్వాత 22వ రోజు ఆ నల్ల మిరియాల పొట్లంలో ఉన్నవి తీసుకుని కర్పూరం వెలిగించి ప్రమిదలో ఉంచి కాల్చేసేయండి. ఇలా చేసినా కూడా పట్టిందల్లా బంగారం లాగా ఉంటుంది. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.